ప్రేక్షకులకు నమస్కారము. Vastu Tips Telugu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఉపగృహ నిర్మాణములు ఫలితముల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుంటున్నాం. తూర్పులో ఇంటికి ఎక్కువ ఖాళీ ఉన్నచో అవసరమును బట్టి ప్రధాన గృహానికి మధ్య ఉన్న ఖాళీ కంటే ఉపగృహమునకు తూర్పు ఖాళీ ఎక్కువగా ఉండాలి. అంతేకాదు, అసలు ఇంటి పడమర ఖాళీ కంటే అధికముగా ఉండాలి. తూర్పులో ఉపగృహ నిర్మాణము తూర్పు ఆగ్నేయములో మాత్రమే నిర్మించుట శుభము. ఖాళీ మాత్రమే పైన తెలిపిన పద్ధతిలో ఉండాలి. పడమర ఇంటి ఫ్లోరింగు కంటే తూర్పు ఇంటి ఫ్లోరింగు పల్లంగా ఉండాలి. దక్షిణ దిశలో అధిక ఖాళీ ఉన్న ఆ దిశలో ఉపగృహ నిర్మాణములు నిర్మించుట శుభదాయకము. ఇట్టి ఉపగృహమునకు దక్షిణము ప్రదక్షిణకు అనుకూలమైన స్థలము ఉండాలి. ఇట్టి ఉపగృహము ఫ్లోరింగు అసలు ఇంటి ఫ్లోరింగును మించి ఎక్కువగా ఉండాలి. దక్షిణ ఆగ్నేయమును విడిచి దక్షిణ నైరుతిలో ఉపగృహ నిర్మాణములు చేసుకొనవచ్చును. కానీ దక్షిణ నైరుతిని ఖాళీగా వదిలి దక్షిణ ఆగ్నేయములో ఉపగృహ నిర్మాణములు చేయరాదు. పడమర దిశలో అధిక ఖాళీ ఉన్న ఆ దిశలో ఉపగృహములు నిర్మించుట శుభదాయకము. పడమర సరిహద్దునంటకుండా ప్రదక్షిణకు అనుకూలమైన ఖాళీ విడిచిపెట్టాలి. ఇట్టి ఉపగృహము ఫ్లోరింగు అసలు ఇంటి ఫ్లోరింగును మించి ఎక్కువ మెరకగా ఉండాలి. పడమర దిశలో వాయువ్యమును ఖాళీగా ఉంచి పడమర నైరుతిలో ఉపగృహ నిర్మాణము చేసుకొనవచ్చును. కానీ పడమర నైరుతి ఖాళీగా ఉంచి పడమర వాయువ్యంలో ఉపగృహ నిర్మాణములు చేయరాదు. ఉత్తర దిశలో ఖాళీ ఉన్నచో అవసరమును బట్టి ప్రధాన గృహమును ఉపగృహమునకు మధ్య ఉన్న ఖాళీ కంటే ఉపగృహమునకు ఉత్తరము ఖాళీ ఎక్కువగా ఉండాలి. అంతేకాదు, అసలు ఇంటి దక్షిణము ఖాళీ కంటే కొద్దో గొప్ప ఎక్కువ ఖాళీ ఉండునట్లు నిర్మించుకోవాలి. ప్రధాన గృహము ఫ్లోరింగు కంటే ఉపగృహము ఫ్లోరింగు పల్లముగా ఉండాలి. ఉత్తర దిశలో ఈశాన్యము ఖాళీ ఉంచి ఉత్తర వాయువ్యంలో ఉపగృహములు నిర్మించుకొనవచ్చును. కానీ వాయువ్యమును ఖాళీగా ఉంచి ఉత్తర ఈశాన్యములో ఉపగృహ నిర్మాణములు చేయరాదు. ధన ధాన్య నాశనము, ఆర్థిక ఇబ్బందులు కలుగును. తూర్పు దిశలో ఈశాన్యము ఖాళీగా ఉంచి ఆగ్నేయములో ఉపగృహ నిర్మాణములు చేసుకొనవచ్చును. కానీ తూర్పు ఆగ్నేయమును ఖాళీగా ఉంచి తూర్పు ఈశాన్యములో ఉపగృహ నిర్మాణములు నిర్మించరాదు. వంశారిష్టము, పురుషారిష్టములు కలుగును. గృహములకు ఉపగృహములు వెన్నుపోటులు లేని విధముగా నిర్మించుకోవాలి. చూశారు కదా ఉపగృహ నిర్మాణములు ఏ విధంగా చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.